హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి jonna rava kichadi అండి. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అండ్ వెయిట్ లాస్కి కూడా చాలా ఈజీగా ఉపయోగపడుతుందండి. వెయిట్ లాస్ చేద్దాం అనుకునే వాళ్ళు ఇలాంటి ఈజీగా డైజెస్ట్ అయ్యే రెసిపీస్ని ట్రై చేస్తే చాలా రిజల్ట్ ఉంటుంది. దీంట్లో ఫైబర్ అధికంగా ఉంటుంది కాబట్టి జొన్నలతో ఏ రెసిపీ చేసుకున్నా మనకి ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది అండ్ మన బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా బాగా తగ్గిస్తుందండి. కాబట్టి జొన్నలతో ఇలా రకరకాల రెసిపీస్ని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. ఇలాంటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న జొన్నల్ని మనం ఆరోగ్యానికే కాకుండా మన నోటికి కూడా చాలా టేస్టీగా ఉండేలాగా ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. నేను ఒక కప్పు జొన్నల్ని తీసుకున్నానండి. దీనికి హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న జొన్నల్ని మిక్సీలోకి వేసుకొని రవ్వలాగా చేసుకోవాలండి. దీన్నే జొన్న రవ్వ అంటాము. చూడండి, నేను మిక్సీలోకి వేసుకున్నాను ఒక కప్పు జొన్నల్ని. దీన్ని ఇలా బరకగా రవ్వలాగా చేసుకోవాలండి. మనం స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా ఇలా బరకగా చేసుకోవాలండి రవ్వ. చూడండి, మనకి ఒక కప్పు రవ్వ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు జొన్న రవ్వని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. అలాగే దీంట్లోకి హాఫ్ కప్పు పెసరపప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా శుభ్రంగా కడిగి పెట్టుకొని ఇలా నానబెట్టుకోవాలండి. దీన్ని ఒక గంట పాటు బాగా నానేలాగా నానబెట్టుకోండి. ఇప్పుడు khichdi చేసుకోవడానికి ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. క్యారెట్, టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా మిరియాల పొడి, చిన్న అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర కూడా తీసుకోండి. చూడండి, ఒక గంట సేపు నానిన తర్వాత మనకి రవ్వ, పెసరపప్పు ఇలా బాగా నానిపోయిందండి. ఇలా బాగా నానితే మనకి ఉడికేటప్పుడు చాలా తక్కువ టైం తీసుకుంటుందండి. చూడండి, ఇలా బాగా నానిపోయిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకోండి. పెసరపప్పుని ఇలా నొక్కి చూస్తే బాగా నానిపోయి ఉండాలండి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి మనం నానబెట్టుకున్న రవ్వ, పెసరపప్పుని యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుందాం. అలాగే టమాటోలు, చిన్న అల్లం ముక్క కూడా వేసుకుందాం. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా పసుపు కూడా యాడ్ చేసుకోండి. దీంట్లోకి ఒక కప్పుకి 3 కప్పుల నీళ్ళు యాడ్ చేసుకోండి. మొత్తం నేను దీంట్లోకి 5 కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఈ రెసిపీలో ఎక్కడా కూడా మనం ఆయిల్ యూస్ చేయట్లేదు కాబట్టి చాలా హెల్దీ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఇంకా పైగా వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ ఇంట్లో ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకొని ఇలా కుక్కర్ మూత క్లోజ్ చేసుకోండి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేను మూత తీసి చూస్తే ఇలా ఉందండి. మొత్తం అన్నీ కుక్ అయిపోయి చాలా మెత్తగా అయిపోయింది. ఇంకా మనం రుబ్బుకునే పని కూడా లేదండి, చాలా ఈజీగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చిన్న బౌల్ పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా గీ యాడ్ చేసుకుందాం. దీంట్లోకి కొన్ని జీలకర్ర ఆవాలు వేసుకోండి. జీలకర్ర ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. అలాగే దీంట్లోకి పల్లీలు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా వేగేలాగా వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు పల్లీలు వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో ఇలా క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో నెయ్యి యాడ్ చేస్తున్నాం కాబట్టి నెయ్యి ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది మనకి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంతకు ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వ పెసరపప్పు మిశ్రమంలోకి మనం తయారు చేసిన పోపుని యాడ్ చేసుకుందాం. ఈ పోపు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిసిపోయేలాగా బాగా కలుపుకోండి. తర్వాత దీంట్లోకి ఫ్లేవర్ కోసం కొత్తిమీర యాడ్ చేస్తున్నాం. ఈ కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన వెయిట్ లాస్ రెసిపీ జొన్న రవ్వ pesarapappu khichdi రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడిగా తిన్నా చల్లారిన తర్వాత తిన్నా కూడా సేమ్ టేస్ట్ ఉంటుంది. నెయ్యి ఫ్లేవర్తో ఇది చాలా బాగుంటుందండి. కావాలనుకున్న వాళ్ళు ఎక్స్ట్రా నెయ్యి కూడా పైన యాడ్ చేసుకోవచ్చు. ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఎప్పుడూ చూస్తూనే ఉండండి. అలాగే రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో హెల్దీ రెసిపీస్ మన ఛానల్లో పోస్ట్ చేయబడ్డాయండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి టేస్టీ వైబ్ని విజిట్ చేయండి. Thank you for watching.